Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ కొత్త ఆవకాయ పచ్చడి అండి, మామిడికాయ పచ్చడి చేసి చూపిస్తున్నా. ఇది పర్మనెంట్గా పెట్టుకునే నిల్వ పచ్చడి అయితే ఏం కాదండి, టెంపరీగా ఇప్పుడు మనకు కాయలు వస్తూ ఉంటాయి కదా, కొత్త కాయలు, ఆ కాయలతోటి చేసి చూపిస్తున్నా. ఒక 10 days to 15 days బాగుంటుందండి. తర్వాత కాయలు ముదురుండవు, పుల్లగుండదు కాబట్టి బూజు వస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొక 5 డేస్ దాకా ఎక్కువ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇట్లా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముక్కలైతే నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో వేసి నానబెట్టేసుకొని కంప్లీట్గా కడుక్కొని తుడుచుకొని తర్వాత ఏమన్నా జీడి ఉంటా అంటే ముక్కలు కూడా మొత్తం తీసేసుకోవాలి, ఏం లేకుండా ఫ్రెష్గా వేసి పెట్టేసుకోవాలి. నాకైతే కట్ చేసుకున్న ముక్కలు ఒక 5 కాయలకు కలిసి ఈ కప్పుతోటి 4 కప్స్ పైన ఒక 5-6 ముక్కలు దాకా అయినాయండి, అంతే. కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు కప్పు దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసుకుంటే మాడిపోతే కూడా పచ్చడి అంత బాగుండదు. తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఆ లోపు మనము పోపుకి వేసుకుంటే పోపు చల్లారిపోతుంటుంది. నేను వెల్లుల్లి రెబ్బలే వేసుకుంటా అండి, పొట్టు తీసినవే వేసుకుంటా. ఒక కప్పు దాకా తీసుకున్నవి కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్నా. ఆవాలు కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, కొన్ని అంటే కొన్నే మెంతులు వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఆయిల్ అండి ఒక కప్పు తీసుకున్నాండి, ఒక 240 ml దాకా అయితే ఉంటుంది. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకునే వాళ్ళైతే 300 ml దాకా కూడా తీసేసుకోవచ్చు. ఇందులో కలిపే గరిటెలు కూడా తడి లేకుండానే కలుపుకోవాలి, పదనుంటే ఖరాబ్ అయిపోతూ ఉంటాయి పచ్చళ్ళు తొందరగా. కొంచెం వెల్లుల్లి గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే కారం వేసుకోవాలి. ఆ లోపు పోపు చల్లారుతుందండి, మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇది నేనైతే మిక్సీ పట్టుకున్నది పౌడర్ కొంచెం ఎక్కువనే అయిందండి. నేను ఒక పావు కప్పే తీసుకుంటున్నా, ఎక్కువ వేసుకుంటే చేదొస్తూ ఉంటుంది. సాల్ట్ ముప్పావు కప్పు దాకా తీసుకున్నా అండి. కొంచెం పసుపు, సాల్ట్ అవసరమైతే ముప్పావు కప్పు తీసుకున్నాం అండి, మెజర్ కొంచెం తక్కువ తీసుకొని అవసరమైతే మనం టేస్ట్ చూసిన తర్వాత కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొత్త ముక్కలు కాబట్టి, అంటే I mean పులుపు ఉండవు కాబట్టి ముక్కలు ఎక్కువ సాల్ట్ పట్టదు, చూసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా స్వీట్ ఉండదు, అలా అని పుల్లకు కూడా బాగుండేయని మీడియంగా ఉంటాయి. ఇట్లా మొత్తం కలిసేలా కలుపుకొని ఆయిల్ కూడా మొత్తం చల్లారిందండి. చల్లారిన తర్వాత ఇందులోకి మనం కారం వేసుకోవాలి. కారం కూడా నేను సేమ్ ముప్పావు కప్పే తీసుకున్నా అండి.
మా కారం అయితే కొంచెం స్పైస్ ఎక్కువనే ఉంటుంది, అందుకోసం నేను కొంచెం తక్కువ తీసుకున్నా. కావాలంటే మీరు కప్పు కారపొడి తీసుకుంటే ముప్పావు కప్పు దాకా ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వెయిట్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకోసం గ్రాములలో చెప్పాలంటే నేను 160 గ్రామ్స్ దాకా సాల్ట్ తీసుకున్నా అండి. కారంలోకి మనం నూనెలో కారం వేసేసి మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చళ్ళలోకి మొత్తం కలుపుకోవాలి. అసలు వాటర్ తగలనియద్దు ఎక్కడ కూడా, అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అంతా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఒక గ్లాస్ జాడికి కానీ ఎందులోనైనా వేసేసుకుని ఒక 1 డే ఉంచుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ డేకి మంచిగా అంతా పట్టేసుకొని బాగుంటుంది టేస్ట్. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది నెక్స్ట్ డే అండి. స్పూన్స్ కూడా కొత్తవి పెట్టేటప్పుడు ఏవైనా కానీ తేమ లేకుండా వాటర్ తగలకుండా చూసుకొని కింద నుంచి పైదాకా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఇట్లా కొత్త ఆవకాయ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసుకొని తింటా అండి, నాకు నెయ్యి అంత ఇష్టం ఉండదు. పచ్చళ్ళ పక్కకైనా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. Thank you for watching. Please subscribe my channel.